మనకి ఇంతవరకు 16వ తేదీ ఈ రోజు అయితే అనంతపురం అర్బన్లో 50% కార్డుదారులకి బియ్యం అందడం లేదు. మరి ఈ బియ్యం ఏమైనట్లు అర్థం కావడం లేదు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే, ఈరోజు ఈ అధికారులు కొంచెం విచారణ ముమ్మరం చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకొని కార్డుదారులకు అందాల్సినటువంటి బియ్యాన్ని వాళ్ళకి అందజేయాల్సిందిగా కోరుచున్నాం.
సమాచార హక్కు ఐక్య వేదిక ఫౌండర్ స్టేట్ ప్రెసిడెంట్. ఈరోజు మా సమాచార హక్కు ఐక్యవేదిక సభ్యులతో పాటు యాంటీ కరప్షన్ సంఘం సభ్యులు అందరూ కలిసి ఆర్డీఓ కార్యాలయం దర్శించడం జరిగింది. ఆర్డీఓ గారు లేనందున ఈ సివిల్ సప్లై సబ్జెక్ట్ గురించి మా జిల్లా అధ్యక్షులు చెప్పిన ప్రకారంగా ఆ కార్యాలయంలో మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ సివిల్ సప్లై అవకతవకల విషయంలో దాదాపు 2,00,120 కేజీల వరకు అనుకుంటా అంత ఫ్రాడ్ జరిగింది. ఆ విషయంలో మేము ఇచ్చిన మెమోరాండం మేరకు జిల్లా అధికారులు ఆర్డీఓ గారు, డిఎస్ఓ గారు, జాయింట్ కలెక్టర్ సివిల్ సప్లై గారు వాళ్ళు సంబంధిత అధికారుల పైన, సంబంధిత డీలర్ల పైన కఠినమైన చర్య తీసుకొని ఈ అవకతవకలకు బాధ్యులైన అధికారులను సస్పెండ్ చేస్తూ వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకుంటూ అవసరమైతే డీలర్స్ పైన, అధికారుల పైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తూ తర్వాత ఆ డీలర్స్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ సరైన డీలర్స్ నియమించి వాళ్ళ ద్వారా ప్రజలకు, పౌరులకు సక్రమైన పద్ధతిలో సమాచార నిత్యావసర సరుకులు అందజేసే చర్యలు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, డిఎస్ఓ గారు తీసుకోవాల్సిన సందర్భంగా మేము మనవి చేస్తున్నాము. తర్వాత గ్రామ స్థాయిలో ఉన్న డీలర్ కానీ, మండల, అర్బన్, రూరల్ ఏరియాలో డీలర్ కూడా నిత్యావసర సరుకులు సరిగా అందించడం లేదు. 10 కేజీలు ఇవ్వాల్సి ఉంటే 9 కేజీలు మాత్రం ఇస్తున్నారు. చక్కెర సరిగా ఇవ్వడం లేదు, కందిబ్యాళ్ళు కూడా సరిగా ఇవ్వడం లేదు. గతంలో టీడీపీ గవర్నమెంట్లో కూడా బాగానే ఈ నిత్యావసర సరుకులు ప్రజలకు అందుబాటులో ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం ఏమో సక్రమైన నిత్యావసర సరుకులు అందజేయవచ్చు. కాబట్టి డీలర్స్, ఈ స్థానిక అధికారులు అవినీతి పరుల వల్ల డీలర్స్ ఆ రకమైన నిర్ణయాలతో ప్రజలకు నిత్యావసర సరుకులు అందజేస్తున్నారు. కాబట్టి స్థానిక ఆ రెవెన్యూ ఇన్స్పెక్టర్, విఆర్ఓ, తహసీల్దార్ గారిని కూడా చట్ట పరిధిలో వాళ్ళపైన చర్యలు తీసుకుంటూ, వాళ్ళు సక్రమంగా ఉంటే ఏ డీలర్ కూడా అవతల చేయరు అనమాట. వాళ్ళ యొక్క మద్దతు వల్ల, వాళ్ళ సపోర్ట్ వల్ల, వాళ్ళ అవినీతి వల్ల ఈ విధమైన పౌరులకు సరైన నిత్యావసరాలు అందడం లేదు. ఈ